రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్, కొమరంభీం, ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లా పరిధిలో ఉన్నటువంటి పోలీస్ అధికారులకు మరియు సిబ్బందికి రామగుండం పోలీస్ కమిషనరేట్లో కాళేశ్వరం జోన్ స్థాయి పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం police commissioner M Srinivas I P S I G ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించడం జరిగింది. సందర్భంగా సిపి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ స్టేట్ పోలీస్ డ్యూటీ నిర్వహించడం జరిగిందని, ఈరోజు కాళేశ్వరం జోన్ పరిధిలోని అధికారులకు మరియు సిబ్బందికి సైంటిఫిక్ ఎయిడ్స్ టు ఇన్వెస్టిగేషన్ ఈవెంట్లో forensic science, crime investigation, criminal law వ్రాత పరీక్ష, finger print science practical and oral test, crime scene photography practical, anti sabotage check ఈవెంట్లో vehicle search, ground search, room search, access control, computer awareness tracking, explosive, narcotics search మరియు police photography competition, police videography competition events నిర్వహించడం జరిగిందని, ఇందులో ప్రతిభ కనబరిచిన వారు అక్టోబర్ ఫోర్టీన్త్ నుండి ఎయిటీన్త్ వరకు జరిగే తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ డ్యూటీ మీట్కి ఎంపిక చేయడం జరుగుతుందని తెలియజేశారు. Scientific investigation, finger print investigation కోసం సాంకేతిక పరిజ్ఞానం, కేసుల దర్యాప్తులో మెలకువలను నేర్చుకునేందుకు, అదేవిధంగా పోలీసు నైపుణ్యాలను ప్రదర్శించడానికి, సంక్లిష్టమైన కేసులను పరిష్కరించడానికి, ఆలోచనలను మార్పిడి పోలీసులు చేసుకోవడానికి తెలుసుకునేందుకు డ్యూటీ మీట్లో పాల్గొనేవారు ఒకరి నుండి మరొకరు అనుభవాలు పొందగలరని, వృత్తిపరమైన పనితీరు యొక్క సామర్థ్యం మరియు మెరుగుదలకు పోలీస్ డ్యూటీ మీట్ దోహదపడుతుందన్నారు. ప్రతిభ చూపిన వారికి రాష్ట్రాలు, జాతీయ స్థాయిలో జరిగే అటువంటి పోలీస్ డ్యూటీ మీట్కు వివిధ ప్రాంతాల నుండి పోలీస్ అధికారుల మధ్య మరింత సహకారం, ప్రోత్సాహం లభిస్తుందన్నారు.
ఫ- ఆ, తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత first time police duty meet జరుగుతుంది పదేళ్ల తర్వాత. దీంట్లో మీకు అందరికీ తెలుసు, పోలీస్ యొక్క స్కిల్స్ ఏవేవి ఉన్నాయో దాంట్లో అన్నింటిలోనూ మా పార్టిసిపేట్ మా పోలీస్ ఆఫీసర్స్ అందరూ పార్టిసిపేట్ చేసి ఎవరికి ఎలా స్కిల్స్ ఉన్నాయి, దానిలో ప్రైజెస్ ఉంటాయి. ఫస్ట్ కమిషనరేట్ లెవెల్లో ట్వంటీ ఫిఫ్త్ రోజు జరిగింది. దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు పక్కకు ఒక లిస్టు తయారు చేయబడింది. మళ్ళీ ఈ యొక్క జోన్, కాళేశ్వరం జోన్లో ఉన్న అందరు ఆఫీసర్స్ అందరూ ఎవరైతే ఇన్- దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరి పేర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ ఇప్పుడు తమ తమ యొక్క ఆ, ఆస్పెక్ట్స్లో, వాళ్ళ యొక్క ఈవెంట్స్లో వాళ్ళు ఎంత ప్రావీణ్యత సంపాదించారు, ఎలా చేశారనేది చూపిస్తారు. ఇప్పుడు వాళ్ళు దాంట్లో ఉన్న సెలక్షన్ లిస్ట్ని చేసి ఈ రోజు, రేపు ఆ ఈవెంట్స్ అన్ని సెలక్షన్స్ జరుగుతాయి. ఇవి అన్నీ కలిపి మళ్ళీ స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తారు. సో నేను అందరికీ ఈరోజు welcome చెప్తూ, ఆ, రామగుండం కమిషనరేట్ అండ్ కాళేశ్వరం జోన్లో ఉన్న ఆఫీసర్స్ అందరూ చాలా ఖచ్చితత్వాన్ని పాటించి, చాలా అక్యురేట్గా మీరు స్టేట్ లెవెల్ మీట్లో పార్టిసిపేట్ చేసి, చాలా అలర్ట్గా, చాలా పాయింట్స్ని గుర్తుపెట్టుకొని, ఆ, ముందుగానే ఒక డే డే బిఫోర్ ఏమేమి పాయింట్స్ రావచ్చు, ఏమేమి ఎలా చేస్తే మనకు మనం టాప్లో ఉంటామని మీరు ఇంతకుముందు టాప్ టాపర్స్ని కన్సల్ట్ చేసి, వాళ్ళ యొక్క టిప్స్ తీసుకొని, మన కాళేశ్వరం జోను, ముఖ్యంగా మన కమిషనరేట్లో చాలా మట్టుకు చాలా మ్యాక్సిమం ప్రైజెస్ తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. I hope my officers will definitely get the prizes. రీసెంట్గా మనకు మూడు అవార్డ్స్ వచ్చినాయి కమిషనరేట్కి. ఇంకా ఇంకా అవార్డ్స్ రావాలని మీ అందరి యొక్క ఆ, కృషి, మీ యొక్క డెడికేషన్ నేను చూస్తున్నాను. ఆ, చాలా వరకు మీ అందరు బాగా పనిచేస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నాను. సో దీంట్లో కూడా మన ఈ పోలీస్ ఈవెంట్లో మన కమిషనరేట్ అండ్ కాళేశ్వరం జోన్ ఫ్లాగ్ని హైలో పెట్టాలని నేను మీకు
ఇంకా ఈ కార్యక్రమంలో మంచిర్యాల D C P A Bhaskar I P S, additional D C P admin C Raju, Godavarikhani A C P Ramesh, C C S A C P Venkataswamy, Mulugu A C P Ramulu, A R ఏసీపీలు ప్రతాప్ సుందర్లు, ఆర్ఐలు దామోదర్, వామనమూర్తి, సంపత్, మల్లేష్, శ్రీనివాస్, కమిషనరేట్ పరిధి కొమురంభీం, ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు జిల్లాల పోలీస్ అధికారులు, సిబ్బంది, బీడీ టీం, డాగ్ స్క్వాడ్ సిబ్బంది పాల్గొన్నారు.